అబ్బా, ఆంటీ వచ్చింది అబ్బాయి దగ్గరికి, ఎర్రగా చూసింది. ఆ అబ్బాయి వద్దన్నా గట్టిగా పట్టుకుంది. నడుం సూపరు. అప్పుడు ఆ ఆంటీ రా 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 అంటుంది. ఆ అబ్బాయి వద్దు, అందరూ ఉన్నారు చూడొద్దు అంటున్నాడు. పక్కన కూర్చొని నలుగురు ఆ, పేపర్ చదువుతున్నానండి.
హలో, ఏం చేస్తున్నావు? పేపర్ చదువుతున్నావా?
ఆ,
అవునా, ఇంగ్లీష్ పేపర్ కూడా చదవచ్చా?
ఇంగ్లీష్ ఏంటి, మనకు అన్ని భాషలు వచ్చమ్మా.
ఆ, అందులో ఉన్నాయా?
ఆ,
ఆంటీ బాగుంది, ఆంటీ చూస్తుంది, అడుము నడుము బాగుందా?
ఆ, ఉందమ్మా. ఇంకో బ్యాటింగ్.
ఏది ఇంగ్లీష్ లో ఉన్నాయి కదా, ఇవి పదాలు చెప్పమ్మా.
ఈ పదాలా?
ఆ, అన్ని పదాలు తెలుసా?
నాకు అన్ని పదాలు తెలుసు. I ఇంగ్లీష్ పదాలా?
ఏదో ఒకసారి ఇంగ్లీష్ పదాలు వాడు. ఆ.
I coming, I going, house.
um. ఒరే నీ సావుకెల్లా, అవునరా, నువ్వు పేపర్ చూసుకొని నాకు సైట్ కొడుతున్నావా? నీకు సరి తెలుగే రాదు.
నీకా?
పాగల కొడక, పాగల కొడక, నీ అమ్మ వీడు ఎంత బిల్డప్ ఇచ్చాడమ్మా.
అమ్మా నిజమే నిజమే.
పేపర్ చ- ఆంటీ బాగుంది, ఆంటీ నడుము బాగుంది, ఆంటీ కళ్ళు బాగున్నాయి, నేనేదో పేపర్ చదివేస్తున్నాడు అనుకున్నాను. ఓడి అమ్మ, ఇలాంటి మోసాలు కూడా ఉన్నాయా?